ఏమండి,
ఏమిటో?
సుబ్బారావు గారు లేరు?
ఎవరు? Kochherlakota Subbarao గురువు గారేనా? ఉన్నారు, కానీ ఇక్కడ లేరు. అమెరికాలో వీధుల్లో స్వీట్ సిక్స్టీన్లా ఎంజాయ్ చేస్తున్నారు.
అయ్యో పాపం, ఇల్లు లేదా అక్కడ?
ఆయన కుర్రాడు, కోడలు, మనవడు అందరూ అక్కడే ఉన్నారు, పెద్ద ఇంట్లో, సొంత ఇంట్లో.
అది నాకు తెలుసు, మీరు ఏమంటారోనని. సరే, ఆయన ఫోన్ చేసి యోగక్షేమాలు అడిగారు, బాబుగారు ఎలా ఉన్నారని.
చూసావా చూసావా ఏదో ఆయన మనమంటే, అందులోనూ నేనంటే విపరీతమైనటువంటి ప్రేమయ్యా.
ఆయన్ని పరిచయం చేసింది ఎవరండి?
నువ్వే కావచ్చు, కానీ ఇక ముందొచ్చిన చెవులు కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడిదేరినట్టుగా నువ్వు ముందు నుంచి తెలిసిన, నీ గురించి ముందు నుంచి ఆయనకు తెలిసిన, నా గురించి మొన్న మొన్ననే తెలిసిన, నేనంటే ఏమిటో మా నాన్నగారికి ఆయనకి ఉన్న మిత్రత్వం వల్ల నేనంటే అదో రకమైన భక్తితో కూడిన, గౌరవంతో కూడిన, ప్రేమతో కూడిన, వాత్సల్యంతో కూడిన ఆత్మీయ అనుబంధం.
పొద్దు పొద్దున్నే ఆయన అంతగా పొగుడుతున్నారు, కొంపదీసి అప్పు ఏమైనా ఇచ్చారా ఏంటి ఆయన కానీ మీకు?
అబ్బా, ప్రతీది ఆర్థిక సంబంధాలతోటే ముడిపెడితే బాగుంటుందా చెప్పు? ఆత్మీయ సంబంధాలనేవి కూడా ఒకటి ఉంటుందని మర్చిపోక ఎప్పుడు. అయినా అప్పు తీసుకునే అవసరం నాకు ఉన్నా నాకు అప్పిచ్చే అదృష్టం ఆయనకు ఉండాలిగా.
అవునవును, దీన్నే రుణానుబంధం అంటారు కాబోలు. ఇంతకీ విషయం ఏమిటో?
ఏముంది, మొన్న నాకు ఫోన్ చేసి అదే ఆ మ్యాచ్ ఫిక్సింగ్ సంబంధం ఉంది చూసావు, దాని గురించి వివరాలు అడిగారు.
ఏది ఆ మ్యాచ్ ఫిక్సింగ్ సంబంధం గురించా?
అవును, దాని గురించే.
ఇంతకీ ఏమన్నారు?
మంచి పని చేస్తున్నారు బాబుగారు మీ దంపతులు ఇరువురు కలిసి అని అన్నారు.
కొంపదీసి మన ఇద్దరిని మ్యారేజ్ బ్యూరో కులంలో కానీ కలిపేశారా ఏంటి?
అదేం లేదు, అయినా ఆయన అమెరికాలో ఉన్నట్టు ఉన్నారే కానీ మనస్సంతా కూడా ఇంకా నా మీద, మన ఊళ్ళోనూ ఏ మనకి సంబంధించిన విషయాల మీదే ఉంటుందయ్యా పాపం.
నిజమేనండి పాపం, ఆయన ఇప్పటికీ చూసిన ఎన్నో సంబంధాలు జంటలు జంటలుగానే కాపురాలు చేస్తున్నారంటే ఆయన నోటి వాక్కు మంచిదని అర్థం చేసుకోవాలి.
అది ఎవరు కాదన్నారు చెప్పు? ఆ మాటకు వస్తే ఎవరైనా కళ్యాణం కమనీయం వైభోగం అని అంటారే తప్ప, అలా ఉండాలని అనుకుంటారే తప్ప వేరేగా అనుకుంటారా? ఎక్కడో ఎప్పుడో ఎవరో డాక్టర్ చేసిన ఆపరేషన్ వికటించి పేషెంట్ దాగా పడ్డట్టు అడపా దడప సంబంధాల బంధాలు విడిపోతుంటాయి తప్ప. అయినా ఈయన విషయంలో మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తే కనుక బహు గట్టిదయ్యా, ఫెవికాల్ బంధంలా అలా ఉండిపోతుంది. ఎన్ని తేడాలున్నా ఇక చూడు, మనం ఎలా కలిసిమెలిసి చిలక గోరింకల్లా కాపురం చేస్తున్నామో అలాగే కుదిర్చిన జంటలన్నీ కుదురుగ్గానే జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాయి. అది ఆయన గొప్పతనం.
ఏదో ఓ ముద్దలో చారులో వేసిన ఇంగు వాసన ముక్కుకి తగిలినట్టు ఎక్కడో అక్కడ మీ వంకర మాటలు మాత్రం పోవే.
ఏమిటో అయ్యా, ఇంకా పుట్టుకతో వచ్చిన వంకర పుడకల దాకా పోదన్నట్టు అంతే ఈ జీవితానికి ఇంతే.
సర్లేండి, అయినా మంచి మనసుతో చేసిన ఏ పనైనా సంకల్ప సిద్ధిని పొందుతుంది.
అవునవును, మళ్ళీ కనుక Kochherlakota Subbarao గురువు గారు కనుక ఫోన్ చేస్తే నీకు కాదు నాకే డైరెక్ట్గా చెయ్యమను.
మహాప్రభు, మీకు నాలుగు సార్లు చేశాకే ఫోన్ తీయకపోతే ఆయన నాకు చేశారు.
ఓహో, ఆ మిస్డ్ కాల్స్ ఆయన చేసినవేనా? ఏమిటో ఇండియాలో ఉన్నప్పుడు చేశారేమో అనుకుని వదిలేశాను.
మళ్ళీ మళ్ళీ చెప్పి నన్ను బాధ పెట్టకండి, బాధ పెట్టద్దులండి.
అయినా ఒకటయ్యా, ఒక్కటి చెప్పనా, ఆయనకి ఎప్పటికీ కూడా నువ్వు నమ్మాల్సిన విషయం ఒకటి ఉంది. ఆయనకి నేనంటే ఎంత అభిమానం. ఇది బాధ పెట్టడం కాదయ్యా, బాధ్యత.
ఈ
దాన్ని తెలుసుకునే వ్యక్తిగా నేను ఆయన దృష్టిలో మిస్టర్ పర్ఫెక్ట్. అందుకే ఆయనకి నేనంటే అంత ఇది.
ఇదో అదో ఏదో లేండి, సర్లేండి.
అవునోయ్, ఎంతకీ మీ గ్రూపులో పెట్టినటువంటి ఆ మ్యాచ్ ఫిక్సింగ్ సంబంధం దానికి ఏమైనా స్పందనలు వచ్చాయా?
స్పందనే కర్మ, పెను తుఫాను కూడా వచ్చింది.
పెను తుఫాన్లా? ఏమట?
ఏముంది, నెంబర్ ఇవ్వకుండా ఫోన్ పెట్టకుండా డీటెయిల్స్ మాత్రం ఇచ్చి మా అందరికీ మా అందరి నోట్లో వె వెటకారంగా మీరిద్దరూ అటు ఇటు అన్ని మాటలు మా వాళ్ళందరూ విని ఆడి పోసుకుంటున్నారు.
ఏమిటో నీ భాష ఒక్కొక్కసారి అర్థమయ్యి చావదు, నాకు తెలుసు కదా. మమ్మల్ని మనల్ని ఆడిపోసుకునే బదులు ఇక మా ఫ్రెండ్ ఉన్నాడు చూసావు, ఆయన అన్నారు ఆ మాటలన్నీ. అయినా కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు, ఇది అంతే.
నిజమేనేమో కానీ మీరు ఇలాంటి దిక్కుమాలిన పాత సామెతలు పోలికలు చెప్పకండి. ఎవరైనా వింటే రెండో దాన్ని ఖాయం చేసుకుంటారు.
ఆహా, రెండోదంటే కక్కొచ్చినానా? అబ్బో, అంతే ముమ్మాటికి అంతేనంటావా?
అంతే ముమ్మాటికి అంతే. ఇంకా ఫోను పెట్టేసి చల్లారిపోతున్న ఆ టిఫిన్ తిని టీ తాగి నేను ఆ ప్లేట్లు గ్లాసులు కడుక్కుని వంటింట్లో వంట పనికి పెడిపోతాను నేను.
ఓహోహో, నేను తినాలి, నేను తాగాలి, తాగాక అవి తీసుకెళ్ళి నువ్వు వంట గదిలోకి వెళ్ళి కడుక్కుని మిగిలిన పనిలోకి వెళ్తానంటావు, అంతేనా? అవును. Kochherlakota Subbarao గురువు గారి మాటల్లో పడి ఆయన అభిమాన సంద్రంలో మునిగిపోయి ఈ టిఫిన్ తినాలనే ఆలోచనే లేదు, టీ తాగాలనేటువంటి బుద్ధే రాలేదు సుమి. <laughs> వెళ్తా, ఇప్పుడే వెళ్తా.